నేను ఏమంటానంటే హెడ్ అంటాను. అప్పుడు మీరు రెండు చేతులు ఇలా పెట్టుకోవాలి. హెడ్ ఇలా పెట్టుకోవాలి. ఐస్ అంటాను. ఐస్ అంటే ఏంటి? కళ్ళు. కళ్ళు మీద చేతులు పెట్టుకోవాలి ఇలాగ. తర్వాత నోజ్ అంటాను, ముక్కు మీద చేతులు పెట్టుకోవాలి. ఇయర్స్ అంటాను. ఇయర్స్ అంటే ఇలా పెట్టుకోవాలి. హ్యాండ్స్ అంటాను. హ్యాండ్స్ ఇలా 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 పెట్టాలి. హ్యాండ్స్. ఓకే. లిప్స్ అంటాను, ఇలా పెట్టుకోవాలి, రెండు చేతులు పెట్టుకోవాలి. తర్వాత నీస్ అంటాను. నీస్. ఒంగోలేకపోతున్నారా? పట్టుకోండిరా మోకాళ్ళు. ఏయ్, నువ్వు ఆడతా వెళ్ళిపోతావా? నీస్ అంటే మోకాళ్ళు పట్టుకోవాలి ఇలాగా. బెండ్ అంటాను, మొత్తం వంగాలి, బొట్టన వేలు పట్టుకోవాలి.
ఏ నువ్వు మధ్యలోకి వెళ్ళకో.
అర్థమైందా? సో క్యాచ్ అంటాను, ఆ బాటిల్ పట్టుకోవాలి మీరు, టప్మని పట్టుకోవాలి. ఇది ఎందుకంటే గేమ్ మనకి తెల్లవారితే మన పాస్టర్ గారు మనకి బోల్డన్ని దేవుని వాక్యాలు చెప్తారు మనకి. ఆ దేవుని వాక్యాల్ని మనం కళ్ళతో చదవాలి, చెవులతో వినాలి, నోటితో మాట్లాడాలి. పిల్లలు బ్రెయిన్తో ఆ వాక్యాన్ని మనం హృదయంలో పెట్టుకోవాలి. అలాగే పాస్టర్ గారు చెప్తున్న వాక్యాన్ని మనం టప్మని పట్టుకోవాలన్నమాట. ఎప్పుడైతే మన వాక్యాన్ని పట్టుకుంటామో దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. దానికి ప్రతిరూపంగా గేమ్ ఆడేస్తున్నాను. చెల్లి ఎలాగంటారు ఒకసారి ట్రైల్ వేస్తాం, వదిలే రియల్ సెట్. హెడ్ నా వైపు చూడటం కాదు, మీ కాన్సన్ట్రేషన్ అంతా బాటిల్ వైపు ఉండాలి. ఇక మీ కాళ్ళు గీత వెనక్కు ఉండాలిరా. కాళ్ళు వెనక్కి గీత, మీ కాళ్ళు గీత వెనక్కు ఉండాలి. Head, eyes, ears, lips, hands, hair, knees, knees, bend, head.
ఏ హెడ్ అన్నారు కదరా,
హెడ్రా
క్యాచ్ అనలేదని హెడ్ అన్నారు.
హెడ్ అన్నారు.
క్యాచ్.
క్యాచ్ అంటేనే పట్టుకోవాలి.
రెడీ. నోస్. నన్ను చూడటం కాదు, బాటిల్ వైపు కాన్సన్ట్రేషన్ చేయండి.
అనే మీరు క్యాచ్ అనుకున్న బాటిల్ పట్టుకున్నా ఒకటేనా?
అలా కాదు, కానీ డాబా మీద కింద దోసేస్తాం. Okay.
సరిగ్గా వినాలి.
Head, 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 head అంటే రోజు పెట్టుకుంటారా తింగర మొక్కలు. ఇంకా head, bend, bend, nose,
Bend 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 bend. Nose.
teeth, eyes, hair, catch. ఎవరైతే పట్టుకున్నారో వాళ్ళు ఉండండి, పట్టుకోలేరో అవుట్, బయటికి వెళ్ళిపోండి.
ఓకే, ట్రైల్ ఇది, ట్రైల్ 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 చూడండి. Trial trial. Head, eyes, ears, lips, hands, hair, knees, knees, bend, head.
ఏ హెడ్ అన్నారు కదరా. క్యాచ్ అనలేదని.
Head అన్నారు.
క్యాచ్ అంటేనే పట్టుకోవాలి.
రెడీ. నోస్. నన్ను చూడటం కాదు, బాటిల్ వైపు కాన్సన్ట్రేషన్ చేయండి.
అనే మీరు క్యాచ్ అనుకున్న బాటిల్ పట్టుకున్నా ఒకటేనా?
అలా కాదు, కానీ డాబా మీద కింద తోసేస్తాం. ఓకే, హెడ్ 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 అంటే తోసెట్టుకుంటారా తింగర మొక్కలు?
సరిగ్గా వినాలి.
ఇంకా head, bend, bend, nose,
Bend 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 bend. Nose.
teeth, eyes, hair, catch. ఎవరైతే పట్టుకున్నారో వాళ్ళు ఉండండి, పట్టుకోలేరో అవుట్, బయటికి వెళ్ళిపోండి. ఓకే, ట్రైల్ ఇది, ట్రైల్ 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 చూడండి. Trial trial.